ఆత్మశక్తిని పెంచుకునేవి, జ్ఞానం పెంచుకునే పుస్తకాలు మనకి నచ్చుతాయి. మరి ఇలా బాహ్య జీవితం విసుగెత్తినప్పుడు మనకి తెలియని ఒక వైరాగ్యం వస్తుంది. చాలా మంది చూడండి, కోట్లు కోట్లు సంపాదిస్తూ ఉంటారు, కానీ అయినా తృప్తి లేని జీవితం. పదవులు ఉంటాయి, అయినా తృప్తి లేని జీవితం. ఇలాగా బాహ్య ప్రపంచంలో తృప్తి లేనప్పుడు వైరాగ్యకరమైనది ఒక జీవితం కావాలి అనిపిస్తుంటుంది. అప్పుడే వాళ్ళ దృష్టి, బాహ్య దృష్టి అంతర్దృష్టిగా మారుతుంది. ఇదే అంతరంగ పిలుపు. అంటే మనసు ద్వారానే జరుగుతుందండి ఏదైనా. ఆత్మ దగ్గరికి చేరాలంటే మనసే ఒక సింహద్వారం, దాంట్లోంచే ఆత్మ దగ్గరికి వెళ్ళాలి. ఆ బాహ్య ప్రపంచంలో ఉన్న ఇక్కడ గమనించండి, మామూలు వ్యక్తులు తమో గుణం రజోగుణంలో ఉన్న వాళ్ళు బాహ్య ప్రపంచంలో ఆనందాలకు మురిసిపోతూ ఉంటారు. చిన్న చిన్న ఆనందాలు, అవి శాశ్వతం కాదు. సుఖాలకి, సంతోషాలకి, సంపదలకి, సంతానాన్ని, ఆస్తిపాస్తుల్ని చూసుకుని మురిసిపోయి అదే జీవితం అనుకుంటాం, అక్కడితో తృప్తి పడతారు. ఇలాగా మరి ఇన్ని ఉన్నా సార్ ఎందుకు తృప్తి పడలేదు అంటే ఆయన సాత్వికంలో ఉన్నాడు. సాత్వికం ఎప్పుడు కూడా సత్యాన్ని కోరుకుంటది. ఆ సత్యం దొరికే వరకు బాహ్యంలో ఎన్ని భోగాలు ఉన్నా సరే వాళ్ళ జీవితం తృప్తి ఉండదు. ఇక్కడ కారణం రెండు, మనసుకున్నది బాహ్యం విషయంలో తృప్తి పడేవాడు వీడు తమో గుణంలో రజోగుణంలో ఉన్నట్టు. అంటే వాడికి ఇంకా అంతరంగ పిలుపు అవసరం లేదు అనుకుంటాడు. ఆత్మ దగ్గరికి చేరాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఏముంది, కళ్ళు మూసుకుంటే ఏముందని కూడా అడుగుతారు మనల్ని. లేకపోతే అప్పుడే కాదులే ఇంకా వృద్ధాప్యం రావాలి అనుకుంటారు. మరి ఈ విధంగా మరి తృప్తి లేని వాళ్ళకి బాహ్యంలో తృప్తి ఎంత ఉన్నా, సంపదలున్నా, భోగాలున్నా తృప్తి లేనప్పుడు మాత్రమే బాహ్య దృష్టి అంతర్దృష్టిగా మారుతుంది వాళ్ళకి. ఇలాంటి వాళ్ళకి ఆ అంతరంగంలోకి వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది. ప్రపంచపు ఆకర్షణలతో తృప్తి పడేవాడికి ఎప్పటికీ అంతర్దృష్టి రాదుగాక రాదు. ఎందుకంటే చూడండి, కొంతమంది పూజలు చేస్తూ ఉంటారు, చాలా అద్భుతంగా డెకరేషన్ చేయించుకుంటారు. భగవంతుడు బాహ్యప్రియుడు కాదు, భావప్రియుడు అని కూడా వాళ్ళకి తెలియదు.